Hello my besties, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి మీరు మర్చిపోలేని person గురించి మీరు బాధపడుతున్నారు, మీరు ఆలోచిస్తున్నారు. మరి మిమ్మల్ని మర్చిపోవాలనుకున్న person అసలు మీ గురించి ఆలోచిస్తున్నారా లేదా అంటే, ఇప్పుడు ఈ person మీతో మాట్లాడట్లేదండి. మీరు మాట్లాడాలనుకుంటున్నారు, వీరిని చూడాలనుకుంటున్నారు, కానీ ఈ person మిమ్మల్ని పట్టించుకోవట్లేదు. మరి మిమ్మల్ని ఇంతలా దూరం పెట్టినా, మిమ్మల్ని పట్టించుకోకపోయినా సరే మీరు ఆలోచిస్తూనే ఉంటారు, బాధపడుతూనే ఉంటారు, వారి మీద హోప్స్ పెట్టుకుంటూనే ఉంటున్నారు. వీరి గురించి వెయిట్ చేయాలా వదులుకోవాలా అంటే, వెయిట్ చేయాలని మీకున్నా సరే వదులుకునే మనసు మీకైతే ఉండదు. మరి ఇలాంటి వాళ్ళ గురించి ఇంత టైం వేస్ట్ చేసుకుంటున్నారు, మీ లైఫ్ ఎటు కాకుండా అర్థం లేని జీవితంగా మార్చేసుకుంటున్నారు. వీరి గురించి ఆలోచించడం, బాధపడడం ఎంతవరకు కరెక్ట్? మీరు ఇలా బాధపడుతున్నారు, ఆలోచిస్తున్నారు, వెయిట్ చేస్తున్నారు. మరి ఈ పర్సను మీ విషయంలో అసలు ఆలోచనలు, మీరు బాధపడుతుంటే బాధపడుతున్నారా? అండ్ అసలు మీ గురించి అసలు ఆలోచన అన్నది ఉందా లేదా? ఈ ఆలోచన అన్నది మీ విషయంలో చేసేదానికి ఎంతవరకు కరెక్ట్ అని ఇప్పటికైనా తెలుసుకున్నారా లేదా? దీనికి సంబంధించి ఈరోజు రీడింగ్ మీకు ఇక్కడ యాక్యురేట్గానే రీడింగ్ ఇవ్వటం అయితే జరుగుతుందండి. ఇక్కడ ఎనర్జీస్ అన్నవి మనం షఫస్ చేసి ఈ పర్సను అసలు మీ విషయంలో ఎంతవరకు కరెక్ట్గా ఉన్నారు, ఇక్కడ మిమ్మల్ని బాధ పెట్టడం ఎంతవరకు కరెక్ట్, అండ్ మీకు దూరంగా ఉండటం ఎంతవరకు కరెక్ట్, అండ్ మిమ్మల్ని ఇప్పుడు వాళ్ళు యాక్సెప్ట్ చేయాలనుకుంటున్నారా లేదంటే ఇంకా వారి లైఫ్ వాళ్ళు తీసుకోలేని నిర్ణయం మీద ఉంటున్నారా, అంటే వారు చేసే ఆలోచనలన్నా అండ్ వారు తీసుకునే నిర్ణయాల కన్నా ఇవన్నీ వారు కరెక్ట్గానే ఉంటున్నారా, మీ విషయంలో వారు కరెక్ట్గానే ఉన్నారా, దీనికి సంబంధించి ఎనర్జీస్ అయితే చూద్దామండి. యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క వారి person వీరి విషయంలో ఎంతవరకు కరెక్ట్గా ఉన్నారు, అసలు వీరి గురించి ఆలోచిస్తున్నారా లేదా, వీరి విషయంలో బాధపడుతున్నారా లేదా, వీరి గురించి నిర్ణయాలు తీసుకోవాలనే ఆలోచనలు ఉన్నాయా లేదా, దీనికి మీరు ఇచ్చే సమాధానాలు. నేను ఇక్కడ సిక్స్ ఎనర్జీస్ కార్డ్స్ అయితే స్ప్రెడ్ చేస్తానండి. అండ్ అలానే త్రీ టైమ్స్ అయితే డైస్ వేయడం అయితే జరుగుతుంది. ఈ త్రీ టైమ్స్ కూడా ఈ person మీ విషయంలో ఏ విధంగా ఉంటున్నారో దానికి సంబంధించి తీసాక మళ్ళీ మీకు సిక్స్ ఎనర్జీస్ కార్డ్స్ అయితే స్ప్రెడ్ చేసి త్రీ టైమ్స్ డైస్ డైస్ వేయడం అయితే జరుగుతుంది. మీరు పిక్ చేసుకోండి, ఒకటి నుండి ఆరు వరకు ఎనర్జీస్ అన్నవి మీరు పిక్ చేసుకుంటే ఈ ఎనర్జీస్ అనేవి మీ person ఏ విధంగా సమాధానాలు ఇస్తున్నారో త్రీ టైమ్స్ అయితే డైస్ వేయడం అయితే జరుగుతుంది. అంటే మీరు ఇక్కడ హోప్స్ అయితే పెట్టుకుంటున్నారు కదా, మీరు ఎంతవరకు మీరు మంచిగా ఉన్నా సరే జీవితాన్ని నిలబెట్టుకోవాలని ప్రయత్నం చేసినా సరే, మరి ఈ పర్సన్ కూడా మీ విషయంలో అంతే ఆలోచనతో మంచిగా ఉండాలి కదా. ఈరోజు యూనివర్స్ అయితే మీకు సమాధానాలు అయితే ఇస్తారు. Four of Cups, Hierophant, Eight of Pentacles. ఈ పర్సను మీ గురించి అసలు ఆలోచిస్తున్నారా లేదా అంటే ఎస్, ఆలోచిస్తున్నారండి, మిస్ అవుతున్నారు. వారు ఏం చెప్తున్నారంటే, అనవసరంగా మీకు దూరం అయ్యామే, అనవసరంగా మిమ్మల్ని దూరం చేసుకుంటున్నామే, మీరు మిమ్మల్ని దూరం చేసుకోవాలనే కొద్దీ వారి మనసు మీకు దగ్గర అవుతుందన్నమాట. అంటే మీ నుండి మూవ్ ఆన్ అయిపోయి వెళ్ళిపోయిన వారు, వెళ్ళాలనుకునే వాళ్ళు, మీరు గుర్తొస్తే, మీ గురించి ఆలోచిస్తే మిమ్మల్ని వదలబుద్ధి కావట్లేదండి. వారికి మనసు ఒప్పట్లేదన్నమాట. మిమ్మల్ని ఎందుకు మిస్ అవుతున్నారో వారికే తెలీదు. వాళ్ళు మిమ్మల్ని వదిలేసుకోవాలనుకున్నా వదలలేకపోతున్నారు. మనసు మాత్రం వారి మాట వారి మాటే వినట్లేదు. అంటే ఇప్పుడు మనసు ఒకటి చెప్తుంటే ఆలోచనలు ఒకటి చెప్తున్నా, మైండ్ ఒకటి చెప్తుంది. మైండ్ చెప్పేవి మనసు వింటలేదు, మనసు చెప్పేది మైండ్ వింటలేదు. ఇక్కడ కప్స్ ఎనర్జీ ఏంటంటే ఒక ఎమోషన్ అనమాట. ఇప్పుడు కోపంలో తీసుకునే నిర్ణయం ఒకలా ఉంటుంది, బాధలో తీసుకునే నిర్ణయం ఒకలా ఉంటుంది, ప్రేమగా తీసుకునే నిర్ణయం ఒకలా ఉంటుంది. అంటే అక్కడ ఒక సిచ్యువేషన్స్ బట్టి మారిపోతాయి కదా. ఈ పర్సన్ ఆలోచనలు అన్నది మీరు ఎంత బాధపడుతున్నారో ఈ పర్సన్ తెలుసు. మీరు వారి గురించి ఆలోచిస్తారు, మీరు వారిని ఎప్పటికీ మిస్ అవుతూనే ఉంటారు. మీరు ఇంతలాగా వారిని ఎందుకు వదలలేకపోతున్నారు? మీకంటూ ఒక జీవితం ఉంటుంది కదా, వారి గురించి వెయిట్ చేస్తున్నారు. మిమ్మల్ని వద్దనుకునే కదా, వదిలేసిందే కదా, వీరి లైఫ్ వీరు చూసుకున్నారే కదా, కానీ మీరు ఎందుకు వీరి కోసం ఎదురు చూస్తున్నారు, బాధపడుతున్నారు? మీరు బాధపడుతున్నారు, వీరిని బాధ పెడుతున్నట్టుగా ఇప్పుడు పర్సన్ అయితే మాట్లాడుతున్నారండి. ఎయిట్ ఆఫ్ కప్స్ ఎనర్జీ ఏంటంటే వాళ్ళకి ఏమనిపిస్తుందంటే మీ నుండి మూవ్ ఆన్ అయ్యి తప్పు చేశారా అండ్ ఇది ఇలా చేయటం కరెక్టేనా అని వారి మనసుకి క్వశ్చన్ మార్క్ పడిందనమాట. వారి ఆలోచనలకి క్వశ్చన్ మార్క్ పడితే వాళ్ళ మనసు చెప్పేది మాత్రం మిమ్మల్ని వదిలివేయద్దు, తీసుకునే నిర్ణయం సరైంది కాదు, మీరు వారికి దగ్గరగానే ఉండాలి, వారి లైఫ్లోనే ఉండాలి, అండ్ వారి ఆలోచనలో ఉండాలి, వారి మనసులో ఉండాలి. ఇలా ఈ పర్సన్ అయితే ఆలోచిస్తున్నారు. వీరు మీ గురించి అయితే ఓవర్ థింకింగ్ ఎక్కువ ఉందండి. వాళ్ళు మీ మీద ఉండే ఆలోచనలు వాళ్ళు డైవర్ట్ అవ్వలేకపోతున్నారు. ప్రతిదీ గుర్తు రావటం అండ్ మిమ్మల్ని తలుచుకుంటే మీరెందుకు వదలలేకపోతున్నారు, ఎందుకు వారి కోసం వెయిట్ చేస్తున్నారు, మూవ్ ఆన్ అయిపోతే వెళ్ళిపోతే బాగుండు అని అనుకుంటున్నారు. కానీ వీరు మూవ్ ఆన్ అవ్వాలనుకుంటున్నారు, కానీ వీరు అవ్వలేకపోతున్నారు. మీకు సలహాలు ఇస్తున్నారండి, ఎందుకు వచ్చింది వదిలేక అంటే మీరు వదలట్లేదని, అండ్ వీరు వదిలేయాలనుకున్నా వీళ్ళు వదలలేకపోతున్నారు. అంటే మానసికంగా ఇలా కనెక్ట్ అయ్యారు. నెక్స్ట్ ఈ పర్సన్ చెప్పేది ఏంటంటే, మీరు చాలా మంచి వాళ్ళంటండి. మీ పద్ధతి, మీ ప్రవర్తన, మీ మనస్తత్వం అందరికన్నా చాలా డిఫరెంట్గా ఉంటుంది. దేనికి ఆశపడరు, ఏమీ ఆశించరు, ఒకరికి మంచి చేయాలనే మనసు మీకు ఉంటుంది. అంటే దైవంతో సమానంగా ఈ పర్సన్ అయితే చూస్తున్నారండి. అంటే కష్టమైన నష్టమైన కష్టాలు వస్తే మీరు నిలబడతారు, అంటే భయపడరు. సమస్యలు వచ్చినా తప్పించుకోరు. ఇప్పుడు గాడ్ ఎలా అండగా ఉంటారో కష్టాలైనా ఏదైనా సరే నష్టాలైనా సరే దేవుడే దిక్కు అంటారు కదా, అలా ఈ పర్సన్ చెప్పేది ఏంటంటే మీకు ఎన్ని కష్టాలున్నా ఎన్ని సమస్యలు ఉన్నా అవతల వాళ్ళు కష్టాల నుంచి బయటపడే మనస్తత్వం మీకైతే ఉంటుంది. ఈ పద్ధతి ఈ పర్సన్కి నచ్చుతుంది. మీరు దైవంతో సమానమని అండ్ దైవం కూడా మీలాంటి వారిని వారికి గిఫ్ట్గా ఇచ్చిందని, కానీ మిమ్మల్ని కాలదన్నుకుంటున్నారు కాదనుకుంటున్నారు, అసలు వీళ్ళు ఎందుకు ఇలా చేస్తున్నారని వాళ్ళకి వాళ్ళే అడుగుతున్న క్వశ్చన్ అనమాట. అంటే ఈ పర్సన్ మీ విషయంలో ఇంత మంచిగా ఆలోచించినా సరే వాళ్ళు ఎందుకు అలా ప్రవర్తిస్తున్నారు, వాళ్ళకి ఏమైంది అన్నట్టుగా కూడా అంటున్నారు. నెక్స్ట్ ఎయిట్ ఆఫ్ పెంటికల్స్, వీళ్ళకి ఏమీ లేదండి, మీ మీద అంత నెగిటివ్ ఇంప్రెషన్ ఏమీ కాదు. వారి సిచ్యువేషన్స్ ఏంటి అంటే ఇక్కడ డబ్బు సంపాదన ఉండాలి, ఆస్తులు ఉండాలి. ఇక్కడ వీళ్ళు చుట్టాల కోసం సొసైటీ కోసం బ్రతుకుతున్న మైండ్ సెట్ అనమాట. మీ దగ్గర ప్రేమ ఉంది, కానీ చుట్టాలకి సొసైటీకి చూసే జనాలకి ఈ ప్రేమ కన్నా మనీ కావాలి కదా. ఈ మనీయే మీ పర్సన్ కోరుకునేది. ఇప్పుడు మీరు కావాలా మనీ కావాలంటే, ఇప్పుడు మిమ్మల్ని కావాలనుకుంటే ఈ సొసైటీ ఏమో మీ పర్సన్ని తక్కువ చేసి చూసేస్తుందేమో అన్న భయం, బాధ. అండ్ మనీ ఉంటే ఈ సొసైటీ మొత్తం మీ పర్సన్ చేసింది ఏదైనా తప్పైనా ఒప్పైనా మిమ్మల్ని మోసం చేసినా యాక్సెప్ట్ చేస్తుంది అని ఈ రకంగా అనుకుంటున్నారు. మీ పర్సన్ మనీ మైండెడ్ పర్సనా అంటే అది కాదండి. ఇక్కడ ప్రపంచంతో పాటు గెలవాలనే ప్రయత్నం అనమాట. ఇప్పుడు వీరు ఒకరి చేత అనిపించుకోవడం కానీ, ఒకరి చేత మాట అనిపించుకోవడం కానీ, ఒకళ్ళు తక్కువ చేసి చూడడం కానీ వీళ్ళకి నచ్చట్లేదు. అంటే వీళ్ళకి ఇప్పుడు డబ్బు కావాలి, స్టేటస్ కావాలి, సమ్ వీళ్ళ లగ్జరీగా లైఫ్ ఉండాలి. ఇవన్నీ కావాలంటే మీరు కావాలా ఇవి కావాలా అంటే మీ పర్సన్ బ్రతికేదే సొసైటీ కోసం అండ్ చుట్టాల కోసం అండి. వారి కోసం వారు బ్రతికే లెక్కైతే మిమ్మల్ని ఎందుకు వదులుకుంటారు? ఈ పర్సన్ తీసుకునే నిర్ణయం ఏంటంటే డబ్బు అవసరం వీళ్ళకి చాలా ఉందండి. ఇప్పటి వరకు కొన్ని కష్టం నుంచి వచ్చారు కాబట్టి వీళ్ళకి మొదటి నుంచి డబ్బు ఉంటే మిమ్మల్నే కావాలనుకునే వాళ్ళు, వీళ్ళకి కష్టం నుంచి వచ్చిన వాళ్ళు మీతో ఉంటే ఇంక లైఫ్ లాంగ్ కష్టపడుతూనే ఉంటారా? మీరు కష్టపడతారు, వీరు మిమ్మల్ని కష్టపెట్టేలా ఉంటారు. అవసరమా? మీకు దూరంగా ఉంటే మంచిది. అండ్ వీరికి నచ్చినట్టు లైఫ్ కావాలంటే మిమ్మల్ని వదులుకోవాలి. కానీ మనసు ఒప్పట్లేదు. ఇన్ని ఆలోచనలు, ఇన్ని ప్రయత్నాలు చేసినా సరే మీరు మిమ్మల్ని ఎన్నో రకాలుగా మాటలతో అవమానించవచ్చు, అసలు మిమ్మల్ని పట్టించుకోకపోవచ్చు, మీ గురించి ఆలోచించినట్టు అసలు ఏమీ లేనట్టు ఇలా ఉన్నా సరే మీరు మాత్రం వారి కోసం వెయిట్ చేస్తున్నారు. ఏ వీరు చేసే పని వీళ్ళకి కరెక్ట్గా లేదన్నట్టుగా అనిపిస్తుందండి. మిమ్మల్ని ఇంత బాధ పెట్టడం అవసరమా? మీరు వీరి గురించి వెయిట్ చేసేలా ఉండటం అవసరమా? అండ్ మిమ్మల్ని బాధ పెడుతున్నట్టు ఇప్పుడు వీరికి అనిపిస్తుంది ఏంటంటే మీ విషయంలో తప్పు చేస్తామన్న మనసు హెచ్చరిస్తుందండి. అంటే మనసే చెప్తుంది మిమ్మల్ని ఇలా బాధ పెట్టడం కరెక్ట్ కాదు, మీలాంటి వాళ్ళు దైవంతో సమానం, మీరు కష్టాలైనా సమస్యలైనా ఎదుర్కోగలరు, మనుషులకి ఎలా మర్యాదలు ఇవ్వాలో తెలుసు అండ్ పద్ధతి తెలుసు, చాలా పద్ధతిగా ఉంటారు, మిమ్మల్ని చూసి ఒకరు నేర్చుకోవాలి, మీలాంటి వారితో ఉంటే జీవితం విలువన్నది ఉంటుంది, గుర్తింపు ఉంటుంది. కానీ మనీ లేకపోతే అసలు ఉంటారు కదండి. ట్వంటీ పర్సెంట్ విలువలకి విలువిస్తే ఎయిటీ పర్సెంట్ డబ్బుకు విలువ ఇచ్చే వాళ్ళు ఉన్నారు. ఈ ఇరవై శాతం మంది గురించి ఆలోచించకుండా ఈ ఎనభై శాతం వాళ్ళ గురించి భయపడుతూ వీళ్ళు మిమ్మల్ని కాదనుకుంటున్నారు తప్ప మీలో ఏదో లోపముని, మీ మీద ప్రేమ లేదని ఇవన్నీ కాదు. వీరికి అసలు క్యాష్ కావాలి అండ్ క్యాస్ట్ ఫీలింగ్. చెప్పాను కదా, సొసైటీకి చుట్టాలకి భయపడే మనస్తత్వం అన్నమాట. అందంగా బ్రతకాలనుకుంటారు కానీ అందులో మీరుంటే చాలా సంతోషంగా ఉంటుందని వీళ్ళు ఇలా లాజిక్గా ఆలోచించట్లేదండి. ఇప్పుడు డబ్బు ఉంటేనే గౌరవం, చుట్టాలు మాట్లాడేయాలి, సొసైటీలో వీళ్ళ గురించి చెప్పేసుకోవాలని అనే బ్రతుకును కోరుకుంటున్నారు. కానీ లైఫ్ లాంగ్ కోరుకున్న వారితోటి జీవితం చాలా బాగుంటుంది. ఇవాళ కాకపోతే రేపు డబ్బు సంపాదించవచ్చండి. డబ్బు సంపాదించడం చాలా ఈజీ, కష్టపడడం అంటే కష్టపడితే కాలం గడిచిపోతుంది తప్ప కష్టానికి తగ్గ ప్రతిఫలం కొంచెం వస్తుంది. కానీ ఆ కష్టంలో కూడా వచ్చిన ప్రతిఫలానికి ఆనందంగా ఆస్వాదిస్తే జీవితం చాలా అందంగా ఉంటుందండి. మనసు కోరుకున్న మనిషిని కోరుకున్న వారితోటి లైఫ్ ఉంటే అది చాలా బాగుంటుందని మీ పర్సన్ తెలుసుకోలేకపోతున్నారు. మనీ ఉంటేనే అండ్ క్యాస్ట్ ఉంటేనే ఇక్కడ గౌరవం, గుర్తింపు అన్న ఆలోచనలో ఉంటున్నారు. కానీ వీళ్ళు చేసేదే తప్పు అండ్ వీళ్ళు కరెక్ట్గా ఆలోచించట్లేదని వాళ్ళకి అర్థం తెలుసు. మీ విషయంలో తప్పు చేస్తామన్నా అని వాళ్ళకి మనసుకి అనిపిస్తుంది. ఈ ఎనర్జీస్ అయితే ఈ విధంగా వచ్చాయి. మరి ఈ పర్సను ఇన్ ఫ్యూచర్లో ప్రజెంట్ అయితే ఇలా ఉన్నారు కదా, మరి ఫ్యూచర్లో వీరు ఏమైనా సక్సెస్ అయ్యి, లేదంటే మీరైనా సక్సెస్ అయ్యి వీరు మీతో ఉండాలని కోరుకుంటారా? అసలు ఏంటి నెక్స్ట్ ఏం ఎలా ఉండబోతుంది? ఈ పర్సన్ ఈ విధంగా మీ గురించి ఇలా మాట్లాడుతున్నారండి. మీరు వీరి గురించి ఆలోచించడం, బాధపడడం అదంతా కాదు, కానీ ఈ పర్సన్ మీ విషయంలో తప్పు చేస్తున్నాము, ఇలా చేయడం కరెక్ట్ కాదు అని వరకు తీసుకొచ్చారు మీరు. అంటే మీలాంటి వారి గురించి వాళ్ళు తప్పు వాళ్ళు తెలుసుకునేలా చేశారంటే మీ పద్ధతి బట్టే కదా. సో ఇప్పుడు ఈ పర్సను మరి ఫ్యూచర్లో ప్రజెంట్ పాస్ట్ అయినా ప్రజెంట్ అయినా ఇప్పటి వరకు మైండ్ సెట్ ఇప్పటి వరకు గడిచింది, రోజులు అనేవి గడిచాయి. మరి ఫ్యూచర్లో కూడా ఇలా ఉంటుందా అంటే అనుకున్నది అనుకున్నట్టు కొంతమందికి అదృష్టం కొద్దీ ఉంటుంది, అనుకున్నది జరగకుండా దరిద్రం రావస్తుంది. అసలు మీ పర్సన్ లైఫ్లో అదృష్టం ఉంటుందా, దురదృష్టంతోనే బ్రతుకుతారా? ఎనర్జీస్ అదృష్టం అంటే మీరండి, పొగడ్తలు కాదు. నిజంగా ప్రేమించే వాళ్ళు లైఫ్లో ఉంటే వారికన్నా అదృష్టవంతులు ఎవ్వరూ ఉండరు. సంపాదన ఈ రోజుల్లో చాలా ఈజీ. తెలివితేటలతో బ్రతికే వాళ్ళు చాలామంది ఉన్నారండి. కానీ మనసుని చంపుకుని జీవితం నాశనం చేసుకుని డబ్బు సంపాదించేది అది జీవితమే కాదు. ఇప్పుడు ఈ పర్సన్ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క వారి పర్సన్ వీరి విషయంలో తీసుకునే నిర్ణయాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అసలు ఏం జరుగుతుంది, దీనికి మీరు ఇచ్చే సమాధానాలు. నేను నాలుగు కార్డులు తీస్తానండి. మొదటి కార్డు ఏమో వారు అసలు ఆలోచనలో ఎటువంటి నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నారు చూశాక, రెండవదేమో అసలు వారి సిచ్యువేషన్స్ బట్టి వీళ్ళు అసలు అనుకున్నది చేస్తారా లేదా అన్నది చూడాలి. మూడోదేమో ఆ నిర్ణయం అనేది ఎలా ఉంటుంది, అండ్ నాలుగోదేమో జరిగేది.
The emperor energies card అయితే ఉందండి. అంటే ఈ పర్సన్ చెప్పేది ఏంటంటే వాళ్ళ ఆలోచనలో మాత్రం వాళ్ళు ఎవరి చేత మాట అనిపించుకోకూడదు. అండ్ ఇప్పటి వరకు ఆకాశంలో నిచ్చెనలు వేయటం అండ్ ఊహల్లోని బ్రతకటం ఇప్పటి వరకు జరిగింది. ఇప్పుడు ఇవన్నీ ఇలా చేసి చెప్పేశారండి మాటలు, ఇలా బతుకుతాం అలా బతుకుతాం అన్నీ చెప్పారు. ఇప్పుడు ఎవరైనా ఏదైనా మాట అన్నారనుకోండి హర్ట్ అవుతారు. ఇక్కడ మీ పర్సన్ మీకు కొంచెం ఈగో క్లాషెస్ అయితే ఉన్నాయి. ఆలోచనలు ఏంటంటే మీరు బా మీరు వారితోటి హర్ట్ అయ్యేలా మాట్లాడకూడదు, క్వశ్చన్ చేయకూడదు. వారు మాట్లాడినప్పుడే మా మీరు మాట్లాడాలి అండ్ వారి నిర్ణయానికి మీరు కట్టుబడి ఉండాలి. కొంచెం అహంకారంగా ఆలోచిస్తున్నారండి. అంటే మీరే వారి మాట వినేలా కా ఉండాలి, కానీ వారు మీ మాట వినేలాగా మీరైతే చేయకూడదు అన్నట్టుగా కూడా మాట్లాడుతున్నారు. కొంచెం అహంపూరితమైన మాటలు అయితే ఆలోచనలు అయితే ఉన్నాయి. అంటే వీరు మీతో ఉండాలన్నా వీరు ఏమన్నా సరే మీరు పడాలి, మాట అనకూడదు అండ్ వీరిని హర్ట్ చేయకూడదు, వీళ్ళ మాటే నెగ్గాలి, వీళ్ళ పంతంతో జీవితం గడవాలి అన్న ఆలోచనలతో అయితే ఉన్నారు. ఇది మరి నెక్స్ట్ వీళ్ళు అనుకున్నది ఎలా ఉండబోతుంది? టెన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ ఏంటంటే వీళ్ళు ఏమనుకుంటున్నారు, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని అయితే అనుకుంటున్నారండి. జీవితం బాగుండాలి, అందంగా ఉండాలి అనుకుంటున్నారు. సో ఇక్కడ ఏంటంటే మీరు వీళ్ళకి ఎవరికో ఇంపార్టెన్స్ అయితే ఇవ్వాలంటండి. వీళ్ళకి ఎప్పుడైతే ఒక జెంట్ అయితే కనిపిస్తున్నారు, ఫాదర్ ఫిగర్, ఒకవేళ వీళ్ళకి సంబంధించి ఫాదర్ అయినా, తాతయ్య అయినా, మావయ్య అయినా, అన్నదమ్ములైనా ఎవరైనా సరే వాళ్ళకి మీరు ఇంపార్టెన్స్ ఇవ్వాలి. అండ్ ఇలా ఉంటేనే మీతోటి జీవితం అయితే ఉంటుంది. వీళ్ళ ఫ్యామిలీని మీరు సంతోషంగా చూడాలండి, చూసుకోవాలి. అప్పుడే వీళ్ళు మీతో ఉండాలని అయితే అనుకుంటున్నారు. వీళ్ళు ఏంటంటే ఇదే, ఇప్పుడు మీతోటి పెళ్ళి కావాలన్నా, మీతోటి హ్యాపీ రీయూనియన్ కావాలన్నా వీళ్ళ మాట నెగ్గించుకోవాలి. ఎవరు వీళ్ళ లైఫ్లో ఉన్న ఫాదర్ ఫిగర్ అన్న వాళ్ళు ఒక జంట అయితే కనిపిస్తున్నారు. వాళ్ళు ఎంత అంటే అంత, వాళ్ళు ఏమన్నా సరే మీ విషయంలో ఇలా నిర్ణయం తీసుకుంటారు. ఇక్కడ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. ఒక పెళ్లి గురించి అయినా హ్యాపీ రీయూనియన్ గురించి అయినా సరే. ఇప్పుడు అవతల వాళ్ళ గురించి మీరు ఏదైనా చిన్న మాట అన్నారనుకోండి, దీనికే హర్ట్ అయిపోతారు. కావాలనుకుంటే కాలబేరానికి వస్తారు, కానీ వచ్చినట్టే కనిపిస్తారు, కానీ అది వాళ్ళు ఒప్పుకోరు. అండ్ అలానే మీరే వారి దగ్గరికి వచ్చి మాట్లాడినట్టు అండ్ వాళ్ళు బ్రతిమాలినట్టు మీరైతే ఉండాలి. ఇదొక టైప్ ఆఫ్ మెంటాలిటీ అనమాట. ఒక సైకల్ ఒక సైకో అనుకోవాలా, శాడిజం అనుకోవాలా, చాదస్తం అనుకోవాలా, లేదంటే హెచ్చులకు పోయే అందరూ చెప్పుకునేలాగా వీళ్ళు ఉండాలనుకుంటారా? ఇదో టైప్ ఆఫ్ మెంటాలిటీ అండి. అండ్ నెక్స్ట్ మరి ఇది వీళ్ళు అనుకున్నది జరుగుతుందా లేదా అన్నది చూద్దాం.
కొంచెం వెయిట్ చేయాలండి. ఇప్పుడు ఈ పర్సన్ ఏంటంటే సంతోషంగా అన్నప్పుడు ఒకలా మాట్లాడతారు, బాధ వచ్చినప్పుడు ఒకలా మాట్లాడతారు, కోపం వచ్చినప్పుడు ఒకలా మాట్లాడతారు. ఈ పర్సన్ చెప్పేది ఏంటంటే మిమ్మల్ని వదలరు, పూర్తిగా వదిలేసి వెళ్ళిపోరు, అలాని మిమ్మల్ని కావాలనుకోరు. స్టక్ ఎనర్జీ, చాలా టైం వేస్ట్ చేసేస్తారనమాట. ఇప్పుడు మీరు కావాలా వద్దా వద్దా అంటే ఇప్పుడు అవతల వాళ్ళు ఏ మాట అంటే ఆ మాట ప్రకారంగానే నడుస్తారు. మీరు కొంచెం వెయిట్ చేయాలని చెప్తారు. అండ్ వారు చెప్పినప్పుడే, వారు నిర్ణయం తీసుకున్నప్పుడే మీకు మంచి అనేది జరుగుతుంది. మీరు వెయిట్ చేస్తారో మూవ్ ఆన్ అయిపోతారో అది మీ ఇష్టం అన్నట్టుగా కూడా మాట్లాడతారు. వీళ్ళైతే వెయిటింగ్ ఎనర్జీలు అయితే ఉంచుతారంటే జరిగేది ఏంటంటే ఎటు చెప్పరండి. మీరు వెయిట్ చేయమని వాళ్ళు ఒక మాట అంటారు తప్ప అది వాళ్ళు తీసుకునే నిర్ణయం ఎలా ఉంటుంది అంటే అవతల వాళ్ళు మీ పర్సన్ని ముందుకు వెళ్ళనివ్వరు. అడ్డు చెప్పడం, ఆటంకాలు తీసుకొచ్చేలాగా సిచ్యువేషన్స్ కనిపిస్తున్నాయి. మీరేమో వీరి మీద హోప్స్ పెట్టేసుకుంటారు. వీళ్ళు హ్యాపీ రిటర్న్ కావాలనుకుంటున్నారు, మీతో పెళ్ళి కావాలనుకుంటున్నారు, కానీ మిమ్మల్ని స్టక్ ఎనర్జీ, కొన్ని రోజులు వెయిట్ చేయడం కానీ, ఒకళ్ళని ఒప్పించాలని కానీ, ఒకళ్ళు ఒప్పుకోవాలి కానీ ఇలాంటి మాటలు చెప్పడం. అసలు ఇక్కడి వరకు ఇది జరిగింది కదా, ఫైనల్గా జరిగేది ఏంటి? ఫుల్ కార్డ్ ఎనర్జీ అండి. ఇప్పుడు ఒక నిర్ణయం తీసుకున్నామంటే వాళ్ళ గురించి వీళ్ళ గురించి కాదు, మీ గురించి నిర్ణయం తీసుకోవాలంటే మీ గురించే ఉండాలి. ఎవరి సలహాలు పాటించకూడదు, వినకూడదు. ఇప్పుడు మీ పర్సను మొండితనంగా తీసుకునే నిర్ణయంకి మీ జీవితం బాగుపడుతుంది. అలా కాదు, ఉత్తమ పెద్దలు ఉంటారు కదా, ఆ పెద్దల మాట వింటే, ఆ మూర్ఖుల మాట వింటే మీ పర్సన్ కూడా మూర్ఖంగా మిమ్మల్ని బాధ పెట్టడం తప్ప ఏమీ ఉండదు. ఎయిట్ ఆఫ్ కప్స్ ఎనర్జీ చూసారు కదా. ఇప్పుడు ఈ పర్సను ఎంత ఇష్టం చూపిస్తారో, ఎంత మిస్ అవుతారో, వారి తప్పులు వారు ఎంత తెలుసుకున్నా సరే మళ్ళీ మొదటికే వస్తారు. ఇక్కడ వీరి లైఫ్లో వీరిని కంట్రోల్ చేసే వాళ్ళు ఒకరు ఉన్నారు, మిమ్మల్ని కంట్రోల్ చేయాలనుకున్న పర్సన్స్ కూడా ఉన్నారు. మీ పర్సన్ ఎటు కాకుండా వెయిట్ చేయమని అంటారండి. ఇప్పటి వరకు వెయిట్ చేసింది చాలు, ఇప్పుడు మీకంటూ ఒక లైఫ్ ఉంటుంది. వీరి గురించి మీరు సాక్రిఫైస్ చేస్తున్నారు తప్ప వీళ్ళేమంటారు, వీళ్ళ కోసమే బ్రతకాలి, వీళ్ళ గురించే వెయిట్ చేయాలి, వాళ్ళు మాట్లాడినప్పుడే మాట్లాడతారు, వాళ్ళు నచ్చినప్పుడే మిమ్మల్ని వాళ్ళ లైఫ్లోకి తీసుకువెళ్తారు. మీరు వెయిట్ చేస్తారా, ఉండండి. వీళ్ళు మూవ్ ఆన్ అయిపోయినట్టు అవ్వాలనుకుంటే వీళ్ళు యాక్ట్ చే వీళ్ళ యాక్టింగ్ ఒకలా ఉంటుంది. అంటే మిమ్మల్ని చెప్పు చేతిలో పెట్టుకునే ప్రయత్నం అనమాట. ఎయిట్ ఆఫ్ కప్స్ ఎనర్జీ ఏంటంటే మిమ్మల్ని వాళ్ళనెవరు, వాళ్ళు వెళ్ళిపోయినట్టు ఉంటారు కానీ వెళ్ళినట్టు మీకు అనిపించదు, మిమ్మల్ని వెయిట్ చేసేలా అనిపిస్తారు. చాలా మొండితనం, మూర్ఖత్వం అండి. అవతల వాళ్ళ మాటలకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు తప్ప మిమ్మల్ని పెద్ద అంత పట్టించుకోరనమాట. ఈ పర్సన్ విషయంలో మీరు ఎంతవరకు కరెక్ట్గా ఉన్నారంటే చూసేవాళ్ళకి మీ పద్ధతి తెలిసి మీకు విలువ పెరుగుతుంది. మీ పర్సన్ ప్రవర్తనకి అవతల వాళ్ళ మాట విని మీ పర్సన్ తక్కువ అనిపించడం, సొసైటీ కోసం చుట్టాల కోసం బ్రతికే ఆలోచనతో మీ పర్సన్ ఉంటే, నా మీరేమో జీవితాన్నే సాక్రిఫైస్ చేసి అసలు మీకు జీవితానికి అర్థం లేకుండా చేసుకునే లైఫ్లో మీరైతే బ్రతుకుతున్నారు. మీ మనస్తత్వానికి ఈ పర్సన్కి మనస్తత్వానికి ఇంత తేడా ఉంది. మిమ్మల్ని గాడ్తో సమానంగా చూసినా సరే, మిమ్మల్ని వెయిట్ చేస్తున్నారన్న బాధ తీసుకున్నా సరే, మళ్ళీ ఒక్కొక్క మెన్ టైప్ ఆఫ్ పర్సన్స్ మాట్లాడినప్పుడు వాళ్ళొకలా చెప్తే వాళ్ళ మాట, వీళ్ళకు చెప్తే వీళ్ళ మాట, మిమ్మల్ని తలుచుకుంటే ఒక బాధ అన్నట్టుగా ఎనర్జీస్ అయితే వచ్చాయి. ఇవ్వండి. మరి ఇక్కడ ఎనర్జీస్ బట్టే రీడింగ్ అయితే ఇచ్చాను. మరి మీకు ఈ రీడింగ్ నచ్చితే లైక్ చేయండి. ఈ పర్సన్ సిచ్యువేషన్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి. మీ గురించి ఎలా మాట్లాడుతున్నారు, ఎలా చెప్తున్నారు, మరి జరిగేది అయితే ఇలా ఉంది. నెక్స్ట్ నేను ఇక్కడ ఎనర్జీస్ అనేవి సిక్స్ ఎనర్జీస్ కార్డ్స్ అయితే స్ప్రెడ్ చేస్తానండి. మూడు సార్లు డైస్ వేయడం అయితే జరుగుతుంది. మరి మీ పర్సన్ మీ విషయంలో ఎటువంటి యాక్షన్ తీసుకోబోతున్నారో ఎనర్జీస్ అనమాట. అంటే ఇక్కడ పిక్ చేసుకోమన్నాను కదా, ఒకటి నుండి ఆరు వరకు మీరు ఏ ఎనర్జీ పిక్ చేసుకుంటారో, మరి ఈ త్రీ టైమ్స్ కూడా ఏ ఎనర్జీ వస్తుందో, ఇక్కడ మీ పర్సన్ ఎటువంటి యాక్షన్ తీసుకోబోతున్నారు, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారా, మీతో హ్యాపీ రీయూనియన్ కావాలని కోరుకుంటున్నారా, లేదంటే వారు తీసుకునే నిర్ణయం మీరు బాధపడేలా ఉంటుందా, మీరు ఎదురు చూసేలా ఉంటుందా, చూద్దాం. ఎనర్జీస్ అనేది చూద్దాం. ఈ కార్డ్స్ ఈ విధంగా ఉన్నాయి కదా, షఫల్స్ చేసి సిక్స్ ఎనర్జీస్ కార్డ్స్ అయితే స్ప్రెడ్ చేస్తాను. ఒకటి నుండి ఆరు వరకు. నేను రివీల్ చేయట్లేదు. ఒకటి నుండి ఆరు వరకు మరి ఏం పిక్ చేసుకుంటారు పిక్ చేసుకోండి. త్రీ టైమ్స్ అయితే డైస్ వేస్తానని చెప్పాను కదా. ఇది ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు. ఈ ఎనర్జీస్లో ఏం పిక్ చేసుకుంటారో పిక్ చేసుకోండి. మూడు సార్లు అయితే డైస్ వేస్తాను. యూనివర్స్ చూసే వ్యూవర్స్ ఏ ఎనర్జీస్ అయితే ఎంచుకున్నారో, మరి వారు ఎంచుకున్న వాటికి వారి పర్సన్ నుండి వచ్చే నిర్ణయాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, దీనికి మీరు ఇచ్చే సమాధానాలు.
రెండు వచ్చిందండి. వెయిట్ చేయాలంటండి. మీరు మూవ్ ఆన్ అయితే అవ్వలేరు, అవ్వరు కూడా. వాళ్ళ కోసం జీవితాంతం వెయిట్ చేస్తూనే ఉంటారు. మీరు మిమ్మల్ని కూడా వెయిట్ చేయమని అంటున్నారు. మేబీ ఇక్కడ ఒక టూ ఇయర్స్ నుండి మీరు వెయిట్ చేస్తున్న వాళ్ళు ఉంటే ఈ పర్సన్కి ఇప్పుడు నిర్ణయం తీసుకొచ్చి టైం సమయం అయితే వచ్చిందండి. ఇప్పుడు ఈ నిర్ణయం వల్ల మీరు ఇంకా వారిని మర్చిపోమని చెప్తారో, లేదంటే వారి కోసం కొంచెం టైం అడుగుతారో ఏదైనా జరగచ్చు. కన్ఫ్యూజన్ మైండ్తో ఉన్నారు. ఇక్కడ వీరు మూవ్ ఆన్ అవ్వలేదు, మీరు కూడా మూవ్ ఆన్ అవ్వరని కూడా వారికి తెలుసు. వీరు చెప్పేది ఏంటంటే ఇప్పుడు నిర్ణయం తీసుకునే టైం అయితే వచ్చింది. ఆ నిర్ణయం వల్ల ఆ సిచ్యువేషన్స్ బట్టి మీకు ఏదైనా చెప్పచ్చండి. మీరు ఉండాలా, వెయిట్ చేయాలా, లేదంటే మర్చిపోమని చెప్పడమా, ఏదైనా చెప్పచ్చు. ఇక్కడ ఈ కారణాలు అయితే కనిపిస్తున్నాయి. నెక్స్ట్ మరి రెండవసారి మీ మనసులో ఏ నంబర్ అయితే ఎంచుకున్నారో మరి మీ పర్సన్ మీకు చెప్పే మాటలు. త్రీ వచ్చింది. ఇదండి మూడు ఎవరైతే ఎంచుకున్నారో మరి మీ పర్సన్ నిర్ణయాలు. మిమ్మల్ని అయితే తలుచుకుంటున్నారండి, ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారు. వాళ్ళకి మీరు కావాలి, వారి లైఫ్లో ఉండాలి. వీరికి ఒక గోల్ అయితే ఉంది. ఆ గోల్ అన్నది సమ్ కెరీర్ ప్లాన్ కావచ్చు, అంటే కొంచెం సంపాదన మీద పడ్డదండి మైండ్ అంతా. వాళ్ళు అనుకున్నది సాధిస్తే మాత్రం వాళ్ళకైతే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవడం కానీ, మిమ్మల్ని బాగా చూసుకోవాలని కానీ సమ్ ఇయే ఆలోచనలు అయితే ఉన్నాయి. ఈ పర్సన్ మైండ్లో మీ మీద పాజిటివ్ ఇంప్రెషన్ అయితే ఉందండి. కానీ వారి లైఫ్లో ఏదో సాధించాలని గోల్ అయితే ఉంది. డబ్బు సంపాదన, లేదంటే ఆస్తులు గొడవల, డబ్బు విషయంలో ఏదైనా ఇబ్బందులా, ఏదైనా కావచ్చు. వాళ్ళ లైఫ్లో ఉన్న కొన్ని ప్రాబ్లమ్స్ క్లియర్ అయితే ఇక్కడ మీతో మంచిగా మాట్లాడడం, మీతో ఉండాలనుకోవటం, మిమ్మల్ని మ్యారేజ్ చే చేసుకోవడం, ఇలా ఈ పర్సన్ మీతో చెప్పాలని అయితే అనుకుంటున్నారు. ఇది ఇక్కడ ఇచ్చిన ఎనర్జీస్ అనమాట. ఫైనల్గా మూడవసారి మూడవసారి ఎనర్జీస్ ఎవరైతే ఎంచుకున్నారో మరి మీ పర్సన్ మీకు ఇచ్చే సమాధానాలు. త్రీ వచ్చిందండి, మళ్ళీ త్రీ వచ్చింది. ఇంకొకసారి ఫైనల్గా వేద్దాం. రెండు మూడు వచ్చింది, అంతే జరిగేవి. ఐదు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు వచ్చింది. మూవ్ ఆన్ అయిపోయి వెళ్ళిపోయిన వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనేది చూస్తున్నారు. ఇప్పుడు బాధపడుతున్నారంటండి, అనవసరంగా మీకు దూరం అయ్యామే, మిమ్మల్ని వదిలేసి వచ్చామే. ఇప్పుడు వారున్న లైఫ్ అయితే నచ్చట్లేదంట. ఇప్పుడు నచ్చిన లైఫ్ కోసం మళ్ళీ తిరిగి రావాలనుకోవటం, ఆ నచ్చిన లైఫ్ మీరే అవుతున్నారండి. గతంలో మీరు నచ్చని లైఫ్ ఇప్పుడేమో ఆలోచనలేమో మీతో ఉంటే నచ్చిన లైఫ్ లాగా వారికి అనిపిస్తుంది. మూవ్ ఆన్ అయిపోయి వెళ్ళిపోయిన వాళ్ళు మళ్ళీ తిరిగి రావాలనుకుంటున్నారు. వారి లైఫ్లో అందంగా లేరు, ఆనందంగా లేరు, సంతోషం అన్నది అస్సలు లేదు. సో ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రావడానికి కారణం మీరే. ఇది ఇక్కడ వచ్చిన ఎనర్జీస్ అనమాట. మరి ఈ కార్డ్స్లో కూడా ఏమున్నాయో చూద్దాం. ఈ మూడు కార్డ్స్లో మరి ఒకటో నెంబర్ ఎంచుకున్న వాళ్ళు, ఈ పర్సన్ ఒక నిర్ణయానికి అయితే వచ్చారంటండి. ఒక్కరోజు నిర్ణయం మీ జీవితం మారిపోతుంది. వాళ్ళ ఆలోచనలతోటి ఉన్న తీసుకునే నిర్ణయం వల్ల వాళ్ళు ఏదైనా మాట్లాడచ్చండి. పాజిటివ్ నెగిటివ్ అంటే సిచ్యువేషన్స్ బట్టి మాట అనొచ్చు, మాట మార్చేయచ్చు, ఏమైనా మాట్లాడచ్చు, అలా ఉన్నాయి. నెక్స్ట్ ఇది నాలుగోది. నాలుగో ఎనర్జీస్ అయితే ఏమీ లేదు, అలా సైలెంట్గా కామ్గా ఉన్నారు. మనసులో అన్నీ దాచేసుకున్నారు కానీ చూడ్డానికి నార్మల్గా ఉన్నారు, ఇంట్రెస్ట్ లేకుండా ఉన్నారు. కానీ అవసరమా పట్టించుకోవటం, ఎందుకు వచ్చిన గొడవలే ఇలా ఆలోచిస్తున్నారనమాట. పైకి కనిపించిన దొంగ మొక్క. ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళకు వాళ్ళు స్వార్థంగా ఆలోచిస్తున్నారు తప్ప మీ విషయంలో సీరియస్గా అనేది లేదు. జస్ట్ ఎలా ఉన్నారు ఏంటి అని చూడడం తెలుసుకోవడమే తప్ప తెలుసుకునే ఇంట్రెస్ట్ కూడా లేదండి పర్సన్కి అది. Next six, five of cups. అంటే ఈ పర్సన్కి మీ మీద ఎటువంటి ఇంట్రెస్ట్ లేదు, ఎప్పుడో ఈ రిలేషన్ అనేది ఎండ్ అయిపోయినట్టే. మీ గురించి ఆలోచించేదే బాధపడడం తప్ప ఇంకేమీ లేదు. మీ జీవితం మీ చేతులారా నాశనం చేసుకున్నారు. వీరిని మ్యారేజ్ చేసుకున్నారో లేదంటే వీరిని ప్రేమించారో వీరిని నమ్మి మోసపోయారో అది మీ తప్పే అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఇవేమి కార్డ్స్ రాకుండా ఈ మూడు కార్డ్సే వచ్చాయంటే ఇక్కడ మీ పర్సన్ తీసుకునే నిర్ణయాలు ఇవన్నమాట. ఓకే, ఇదండి ఇక్కడ వచ్చిన ఎనర్జీస్. ఇక్కడ ఎనర్జీస్ బట్టి రీడింగ్ ఇవ్వడం అయితే జరిగింది. మరి మీకు ఈ రీడింగ్ నచ్చితే లైక్ చేయండి. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Once again thank you so much, thank you to all. Me support నాకు చాలా చాలా అవసరం అండి. మంచి మంచి కంటెంట్స్ అయితే ఈ ఛానల్లో ఉండబోతున్నాయి. వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి కంటెంట్స్ అయితే వీడియోస్ ఉండబోతాయి. Once again thank you so much, thank you to all. Bye అండి.